శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని బోగోలు మండలం రైల్వే బిట్రగుంట రైల్వే బిట్రగుంట నందు సౌత్ సెంట్రల్ రైల్వే మజ్దూర్ యూనియన్ పదవ త్రైవార్షిక సర్వసభ సమావేశం నిర్వహించారు. పై కార్యక్రమంలో డివిజన్ పరిధిలోని మజ్దూర్ యూనియన్ నాయకులు పాల్గొన్నారు. బిట్రగుంటను అభివృద్ధి చేయాలని స్థానిక బిట్రగుంట అభివృద్ధి కమిటీ సభ్యులు వినతిపత్రం అందజేశారు.
ఇందాకే మన దృష్టికి వచ్చింది, మనకి లోకల్ అభివృద్ధి అభివృద్ధి వాళ్ళు వచ్చి మనకి మెమరాండం ఇష్యూ చేయడం జరిగింది. బిట్రగుంటలో కొన్ని ప్రాబ్లమ్స్ రేస్ చేశారు. ఈ ట్రైన్స్ ఆగట్లేదు అనేది ఒకటి, అలాగే రిజర్వేషన్ కౌంటర్ లిఫ్ట్ చేస్తారని చెప్పి కూడా మన నోటీస్ తీసుకొచ్చారు. అలాగే క్వార్టర్స్ విషయం అయితే కానీ చాలా ఇబ్బందులు అయితే ఉన్నాయన్నారు. డెఫినెట్గా ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని డిఆర్ఎం గారు నోటీస్ తీసుకెళ్తాము. అలాగే జనరల్ సెక్రటరీ గారు కూడా వాళ్ళ ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. సార్ కూడా జనరల్ మేనేజర్ గారితో మాట్లాడి తప్పనిసరిగా ఈ యొక్క రిజర్వేషన్ని ఎత్తివేయకుండా ఇప్పుడు ప్రస్తుతానికైతే లేదన్నారు. మళ్ళీ అది ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం అయితే డెఫినెట్గా మజ్దూర్ యూనియన్ తరపు నుంచి మేము ప్రయత్నిస్తామని మాటిస్తున్నాము. అలాగే ఈ ట్రైన్ హాల్స్ గురించి కూడా చెప్పారు, అది కూడా త్వరలో డెఫినెట్గా అవి కూడా మాట్లాడి బిట్రగుంటకి తప్పనిసరిగా న్యాయం చేకూరుస్తామని ఆశిస్తున్నాము.
ఒకానొకప్పుడు లిటిల్ ఇంగ్లాండ్గా పిలువబడిన రైల్వే బిట్రగుంట ఈరోజు కాలగర్భంలో కలిసిపోతుంది, అధికారుల నిర్లక్ష్యం అని అంటున్నారు. అలాగే బోగోలు మండలం ఇక్కడున్న రైల్వే బిట్రగుంట రైల్వే స్టేషను బోగోలు మండలం, దగదర్తి మండలం, అల్లూరు మండలం సుమారు మూడు మండలాల ప్రజలు ఈ రైల్వే స్టేషన్ మీద ఆధారపడి ఇటు విజయవాడ కానీ తిరుపతి కానీ ఇతర ప్రాంతాలకు వెళ్లేదానికి ఎంతో ప్రయోజనకరంగా ఉంది. కరోనా టైంలో గతంలో ఉన్న ట్రైన్స్ని నిలిపివే ఎత్తివేయటం వల్ల స్టాపింగ్ ఇక్కడ మూడు మండలాల ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. పై అధికారులు పట్టించుకోకపోవడం వల్ల ఇక్కడ రోజు రోజుకి బుకింగ్ కౌంటర్లో ఆదాయం ఉన్నప్పటికీ అధికారులు చిన్నచూపు చూస్తున్నారని స్థానిక ప్రజలు నిరసనలు తెలియజేస్తున్న ఎటువంటి స్పందన లేకపోవడం మీద ప్రజలు తీవ్రస్థాయిలో అధికారుల మీద నిరసన వ్యక్తం చేస్తున్నారు. మేడం, మూడు మండలాల ప్రజలకు అవసరమైన ఈ బిట్రగుంటను గతంలో కరోనా ముందు ఉన్న ట్రైన్స్ను కరోనా సమయంలో నిలుపుదల ఎత్తివేశారు. దానివల్ల మూడు మండలాల ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. దయవుంచి మీరు పై అధికారులకి ఈ సమస్యని దృష్టిని తీసుకెళ్తారని సౌత్ సెంట్రల్ రైల్వే మజ్దూర్ యూనియన్ తరపున మీరు స్థానికంగా ఉన్న ప్రజలకి న్యాయం చేయాలని కోరుతున్నాం మేడం. ఇప్పుడు మీ తరపున ఎటువంటి రిప్రజెంటేషన్ ఇస్తున్నారు యూనియన్ తరపున?
డెఫినెట్గా అండి, కరోనా ముందు ఈ ట్రైన్స్ అయితే షెడ్యూల్స్ అన్నీ కూడా ఆగిపోయినాయి, మీ అందరికీ తెలిసిందే ఈ విషయం. మెల్లమెల్లగా మళ్ళీ కరోనా తగ్గుముఖం పెట్టిన తర్వాత మళ్ళీ ట్రైన్స్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దాంట్లో కొన్ని ట్రైన్స్ అయితే ఆపు చేయడం జరిగింది, ఇంటర్సిటీ ప్యాసింజర్స్ ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా జనరల్ సెక్రటరీ గారు మళ్ళీ మరొకసారి డిఆర్ఎం గారికి అయితేనే కానీ జనరల్ మేనేజర్ గారు అయితే కానీ వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి ఈ బిట్రగుంట పూర్వ వైభవాన్ని డెఫినెట్గా మళ్ళీ తీసుకొస్తామని మేము ఆశిస్తున్నాము. అలాగే స్టేట్ గవర్నమెంట్ ఎంపీస్ దగ్గర నుంచి కూడా ప్రెషరైజ్ వస్తుందని అంటున్నారు. వాళ్ళ మెమరాండమ్స్ కూడా ఇస్తామని ఇందాకే అభివృద్ధి వాళ్ళు ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. డెఫినెట్గా దీని మీద దృష్టి పెడతామని మీ అందరికి కూడా తెలియజేస్తాం.
మూడు మండలాల్లో ప్రజలు మద్రాసుకు వెళ్ళి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో చికిత్స పొందాలన్నా, అలాగే కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని రావాలన్నా కానీ కానీ ట్రైన్స్ లేకపోవడం చాలా బాధాకరంగా ఉంది మేడం. ఇక్కడ స్థానిక ప్రజలు ఇటీవల ఉన్న మెమో ట్రైన్స్ను కూడా ఎత్తివేయడం వల్ల తీవ్రంగా ఇక్కడ మూడు మండలాల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. దరిదాపు డెబ్బై ఐదు ఎనభై వేల మంది ఈ రైల్వే బిట్రగుంట మీద ఆధారపడి ఉన్నారు. దయవుంచి బిట్రగుంటల గతంలో ఉన్న ట్రైన్స్ను మళ్ళా స్టాపింగ్ పునరుద్ధరించేదానికి మీరు కృషి చేస్తారా మేడం?
డెఫినెట్గా అదేనండి మీకు ఇప్పటిదాకా చెప్పింది కూడా. మళ్ళీ మా తరపు నుంచి మజ్దూర్ యూనియన్ నుంచి ఈ ప్రయత్నం అయితే డెఫినెట్గా ఉండుద్ది. మేము పై అధికారులకి దృష్టికి తీసుకెళ్ళి మళ్ళీ మరొకసారి ఈ పూర్వ వైభవాన్ని బిట్రగుంటకి తీసుకొస్తామని మీకు చెప్తున్నాము. Thank.